Hi hello friends, welcome to Mohammed mujeeb vlog. Friends, ఈరోజు అయితే ఆదోనిలో ఐరన్ ధరలు రేట్లు ఎంత ఉన్నాయో అడుగుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ అయితే షేర్ షేర్ చేయండి. వీడియో మొత్తం పూర్తిగా చూడండి. ఇది ఎంత పడుతుంది? ఇది
పద్దెనిమిది వందలు. ఇవి పద్దెనిమిది వందల పడుతున్నా ఒక లెంత్.
ఒకటి లెంత్.
ఇది పద్నాలుగు వందల పడుతున్నా. అయ్యో
ఇది గేజ్ ఎక్కువ ఉంటుందా?
పద్నాలుగు వందల పడతానా? అరే పద్దెనిమిది వందల.
ఇది పద్దెనిమిది, అది పద్నాలుగు. ఇదేం రేటు పడుతుంది? వీడియో తీసుకున్నాలే.
ఏది
ఇదేం రేటు పడుతుంది?
ఇవి ఇవి తీసుకో ఒక వెయ్యి పడే
వెయ్యి రూపాయలు అది.
వెయ్యి రూపాయలు.
ఇది
పన్నెండు వందల.
పన్నెండు వందలు. అది రెండించులు కదా ఇది? అది రెండించులా? ఓకే. ఇది కూడా కావాలి. ఇది ఇది ఎంత పడుతుంది?
ఎనిమిది వందల పడుతున్నా.
ఎంత?
ఎనిమిది వందల ఎయిట్ హండ్రెడ్.
ఎనిమిది వందలు. దీనికంటే ఆ గేజ్ బాగుంటుంది కదా లాస్ట్. ఇది గేజ్ బాగుంటుందా?
ఓకే, గీజర్ బాగుంది.
అది ఎంత పడుతుంది?
పదహైదు నూరు పదహైదు వందల లాస్ట్
అది లాస్ట్. అది అంత రేటు ఉందా?
గేజ్ పైన రేట్. ఇవి కూడా ఒక వెయ్యి.
ఇది వెయ్యి రూపాయలు ఇది. ఓకే ఓకే.
నేను వీడియో చేస్తారు
వీడియో చెప్పి ఇట్లా చెప్పి. ఇంకోటి రేకులు ఎట్లా అడుగు లెక్క లేకపోతే
అడుకోలేక.
ఎట్లా అడుగు ఎంత?
నూరు రూపాయలు ఉంది, నూట ముప్పై ఐదు రూపాయలు ఉంది, నూట యాభై ఐదు రూపాయలు ఉంది, నూట ఎనభై రూపాయలు ఉంది. అట్లా గేజ్ పైన క్వాలిటీ పైన.
ఓకే ఓకే ఓకే. ఏం లేదు, సెట్ చేసుకుంటున్నాను ఇట్లా, దానికే తీసుకోవాలిగా.
రా
సెట్ సెట్ ఆ లాస్ట్ ఆంగ్లర్ ఉంది కదా, అది ఎంత పడుతుంది? ఇది
ఇది డెబ్బై రెండు రూపాయలు కేజీ.
డెబ్బై రెండు రూపాయలు కేజీ. అంటే అది
ఇవి ఇరవై ఐదు కేజీ వస్తాయి, ఇరవై ఐదు ఇరవై ఆరు కేజీ, అదే ముప్పై ఐదు కేజీ వస్తాయి.
ముప్పై ఐదు కేజీలు వస్తుంది.
ఓహో
ఓకే ఓకే, సరే సరే. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ధరలు అయితే ఇలా ఉన్నాయి చూడండి. సరే సరే, ఒకసారి వచ్చి తీసుకోదాన్ని.
రైట్.
Thanks.